నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై పదో తారీఖు గురు పౌర్ణమి చాలా పవర్ఫుల్ డే అంటూ ఉంటారు. ఏంటి ఈరోజు విశిష్టత దీనికంతా? అలాగే ఎలాంటి పూజా విధానం మనం పాటించాలి? ప్రత్యేకంగా అదృష్టం మనల్ని వరించి శని బాధలు పోవాలంటే ఎలాంటి వస్తువులు విశేషంగా ఆ రోజు మన ఇంటికి తెచ్చుకుంటే బాగుంటుందంటారు?
మంచి ప్రశ్న వేశారండి. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అడిగినట్టుగా శని బాధలు పోవాలంటే గురువుకి ఏం సంబంధము అనిపిస్తూ ఉంటుంది. ఎవరికైనా జన్మజాతకంలో శనిగ్రహం బాగాలేడు అనుకోండి, గురువు అనుగ్రహం ఉంటే శనికి సంబంధించి తగ్గుతుంది అనమాట.
సో గురువు అని వాడు షీల్డ్గా ఉపయోగపడతారు.
ఒక ప్రొటెక్షన్ ఒక ప్రొటెక్షన్ షీల్డ్గా ఉపయోగపడుతుంది. అందుకే మీరు చూడండి, మనకి సహజంగా సోలార్ సిస్టంలో కూడా ఏదైనా ఒక ఉలకలు లాంటివి ఏమైనా మన భూమి మీదకి వచ్చినప్పుడు గురుత్వాకర్షణ శక్తి చేత అది వెనక్కి లాగేసుకుంటుంది తన వైపు, గురుగ్రహం జూపిటర్. అలాగే అందుకే ఎవరి జన్మజాతకమైనా చూసినప్పుడు గురుబలం ఎలా ఉంది, గురుబలం ఉంది, గురువు దృష్టి ఉంది అంటే అమ్మయ్య ఏదో రూపంలో వీళ్ళు బయటపడతారు. చాలామంది చూడండి లైఫ్లో మొత్తం డౌన్ అయిపోతారు. కొంతమంది మళ్ళీ వెంటనే ఏదో రూపంలో బయటకు వచ్చేసి మళ్ళీ ఎస్టాబ్లిష్ అయిపోతారు. కానీ కొంతమంది పైకి రాలేరు. దానికి కారణం ఏమిటంటే గురువు యొక్క అనుగ్రహం లేకపోవడమే. అయితే ఈ గురు పౌర్ణమి నాడు ముఖ్యంగా మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిది ఏమిటంటే, మీకున్నటువంటి గురువులు ఎవరైతే ఉంటారో వారిని సేవించుకోండి. అంటే వాళ్ళకి ఏదైనా బట్టలు ఇవ్వడమో లేకపోతే వాళ్ళకి సంబంధించింది. ఎందుకంటే మన శాస్త్రాల్లో మీకు దేవత అనుగ్రహం కూడా ఎప్పుడు కలుగుతుంది అంటే గురువు అనుగ్రహం కలిగితేనే. గురువుని మర్చిపోయిన వాడికి దేవత కూడా దగ్గరికి రాదట. గురువు అంటే అర్థం ఏమిటంటే ఇక్కడ మీకు అజ్ఞానం అనే దాని నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు. ఎవరు మీ అజ్ఞానంతో తీసేస్తున్నారో వాళ్ళు గురువే చెప్పాలంటే. అయితే చాలా పెద్ద బాధ్యత గురువు అనేది. అందరినీ ఏంటి గురువు ఏంటి గురువు అని మాట్లాడతాం, అది కాదు చెప్పాలంటే. అలాగే ఇక్కడ గురువు అనుగ్రహం కలగాలి. ఇప్పుడు కొంతమందికి గురుబలం సరిగా లేదు, కానీ అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి? గంధముతో ఈశ్వరుణ్ణి సేవించడం, అంటే గంధపు నీటితో అభిషేకం చేయడం చేస్తుండాలి. పంచోపచారాల్లో గంధంతో కూడా ఉపచారం చేస్తాం. గంధంతో ప్రత్యేకంగా ఉపచారం చేయాలి. శాస్త్రంలో గంధంతో చేసే ఉపచారం వల్ల పుణ్యం వస్తుంది అని చెప్తుంది శాస్త్రం. అంటే గంధంతో చేయడం అంటే ఏమిటంటే కేవలం గంధం అరగభావం చేయడం అని కాదు. గంధంకు ఉన్నటువంటి తత్వం ఏంటంటే గురుతత్వం. గంధానికి గురుతత్వం అంటే ఏంటి? ధర్మం పరంగా నివసి జీవించడం. గురువు అంటే ధర్మానికి కారకుడు. ధర్మంగా జీవించడమే గంధంతో చేసేటువంటి ఉపచారం. అంతేగాని కేవలం మంచి మంచి చందనపు గంధాలు తీసుకొచ్చి అరే బాబు నేను చేస్తున్నానండి పుణ్యం వస్తుందా అంటే కాదు. ఇక్కడ ఏమిటంటే నువ్వు చేసే మంచి పని వల్ల పుణ్యం వస్తుంది కాబట్టి గంధం వల్ల పుణ్యం అన్నారు. అంతేగాని ఊరికే మీరు అన్నీ బయటన్నీ చేసేవన్నీ చండాల పనులు చేసి ఇక్కడికి వచ్చి గంధం పెడతానంటే ఇవ్వదు అక్కడ.
ఇంకోటి ఏంటి, గోవుని కూడా గురువుతో పోలుస్తారు. గురుగ్రహ బలం గోవు వల్ల కూడా వస్తుంది. గోవులకి అరటికాయలు తినిపించడము, గోవులో సకల దేవతలు ఉంటారని చెప్తూ ఉంటారు అది. అలాగే మీరు ఇందాక అన్నట్టుగా గురువారం గురు గురు పౌర్ణమి కదండి, ఇంటికి ఏమైనా వస్తువులు తెచ్చుకోవాలా అంటే మంగళకరమైన వస్తువులు గురువారం తెచ్చుకోమని చెప్తుంది శాస్త్రం. అంటే మంగళకరమైన వస్తువులు అంటే ఏంటి, పసుపు, గంధము, కుంకుమ. ఇంట్లో ఏదైనా మంచి పటం లేదండి అనుకుంటున్నాము, ఆ రోజు గురు పౌర్ణమి రోజు తెచ్చుకోవడము. దక్షిణామూర్తి యొక్క పటం గురు గురు పౌర్ణమి రోజు పెట్టుకోవడం చాలా మంచిది. ఎవరికైనా సరే ఇంట్లో ఆలోచన పాలోచన లేకుండా ఉంటున్నారండి, అసలు ఏం చెప్పినా అర్థం కావట్లేదు అని అనుకున్నప్పుడు ఇంట్లో ఈశాన్య భాగంలో కనుక దక్షిణామూర్తి స్వామి వారి యొక్క పటం కనుక పెట్టినట్లయితే ఖచ్చితంగా వారికి అంటే వాళ్ళ ఆలోచన విధానంలో చాలా చేంజ్ ఉంటుంది. అది కూడా గురు పౌర్ణమి రోజు పెట్టడం వల్ల అదొకటి. ఇంకొక విషయం ఏంటంటే గురుగ్రహం కొన్ని లగ్నాలకు శుభుడు పాపి అవుతారు. ఇప్పుడు చాలామంది ఏంటంటే గురు గురువు దృష్టి ఉంటే బాగుందండి అంటాం, కానీ ఇక్కడ శుభుడు పాపి ఏంటో తెలుసుకొని చేయాలి. ఎందుకంటే కొంతమంది లైఫ్స్లో గురువు అన్ని రకాలుగా వాళ్ళకి గైడ్ చేస్తూ వాళ్ళకు ఒక అండగా నిలబడి వాళ్ళ లైఫ్ మొత్తం చక్కటి విదే విషయాలకి అవ్వడానికి వాళ్ళు చక్కగా తోడ్పడతారు. కొంతమంది వాళ్ళని అప్రోచ్ అయినందుకే వాళ్ళ జీవితం పనికి రాకుండా పోతుంది. ఎందుకు అలా అవుతుంది అంటే మీ లగ్నానికి గనక గురువు పాపి అయితే, ఇప్పుడు శుభుడయ్యే లగ్నాలు ఏమిటి అంటే మేషము, అదేవిధంగా కర్కాటకము, సింహము, వృశ్చికము, ధనస్సు, మీనం. ఈ లగ్నాలకి గురువు శుభుడు. ఈ లగ్నానికి శుభులైన గురువు ఎక్కడుండి ఏ భావాన్ని చూస్తున్నా అది ఫ్రూట్ఫుల్ అవుతుంది. కానీ వృషభ, మిథున, కన్యా, తుల, మకర, కుంభ లగ్నాలకి గురువు శుభుడు కాదు. అప్పుడు మీరు తులా లగ్నాన్ని చూసుకొని గురువు తొమ్మిదిలో ఉన్నాడంటే నాకు మంచి చేస్తాడంటే చేయడు. ఎందుకంటే ఆయన మూడో అధిపతి, ఆరో అధిపతి, తొమ్మిదిలో ఉన్నాడు, గురుస్థానంలో వెళ్ళి కూర్చున్నాడు, మూడో ఆరో అధిపతి. గురువు మూలంగానే ఇబ్బంది వస్తుంది. అలాంటి వాళ్ళు తొమ్మిది గురువులో ఉన్నాడు కదా, నాకు గురువారం కలిసి వస్తుందంటే కలిసి రాదు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే, అలాంటప్పుడు సర్వసాధారణంగా గురువులతో కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. అది ఎందుకు పడుతుంది? పూర్వజన్మల్లో ఈ ఈ జాతకుడు గురువుకి ఏదో నామాలు పెట్టాడు, పంగనామాలు, గురువుకే పంగనామాలు పెట్టాడు. అందుకని ఈ రూపంలో ఈ గురువు రూపంలో వచ్చి మళ్ళీ ఇదంతా చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏంటంటే అన్నిటికంటే శాపం ఏది అంటే గురుశాపం. మీకు గురుశాపం ఉన్నప్పుడు ఏమవుద్దంటే న్యాయం జరగదండి, వాళ్ళకి న్యాయం జరగదు, మంచి గైడ్ చేసే వాళ్ళు దొరకరు, అంతా మిస్గైడ్ జరుగుతూ ఉంటుంది. అలాగే ఫ్యాట్ సంబంధించినవి ఏవైతే ఉంటాయి, ఇప్పుడు క్యాన్సర్ ఉంది, గురుపాడైతే క్యాన్సర్ వస్తుంది, లేదా కిడ్నీ రిలేటెడ్ మన లివర్ రిలేటెడ్ ఇష్యూస్ గురువు, ఓవర్ ఫ్యాట్ అయిపోతారు, గురువు పాడైపోతాయి.
గురుబలం లేదని ఇవన్నీ సంకేతాలు అంట.
ఇవన్నీ సంకేతాలు, ఖచ్చితమైన సంకేతాలు ఇవన్నీ కూడా. మీకు మంచి టీచర్ దొరికారు, మంచి గైడ్ వాళ్ళు దొరికారంటే గురుబలం ఉంది. అంతా మిస్గైడేనండి, అస్సలు ఒకటి సరిగ్గా లేదంటే గురుబలం లేదు. అయితే దీనికి శాస్త్రంలో ముఖ్యంగా గురుసేవ ఆదిశంకరాచార్యుల వారిని చేసుకుంటారా, మనకి జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురు, భగవద్గీత వినడం ద్వారా కొంతవరకు గురువు అనుగ్రహం కలుగుతుంది. గోవులను సేవించడం ద్వారా కొంత కలుగుతుంది. ధర్మబద్ధంగా మీరు జీవించడం ద్వారా, ఎలాగో పూర్వజన్మలో చేసిన పాపం వెంటాడుతుంది, ఇప్పుడైనా ధర్మబద్ధంగా జీవించాలంటే ధర్మానికి దైవానికి గురువుకి సంబంధం ఉంటుంది. అది అవి గనక చేస్తే ఖచ్చితంగా వీళ్ళకి గురుబలం అనేటువంటిది పెరిగి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు రత్నాల్లో కూడా గురుబలం లేదని అందుకే కనకపుష్యరాగం పెట్టుకున్నా అంటాడు. నేనేమంటానంటే నీకు బాగోలేని దాన్ని ఎలా పెట్టుకుంటావు? ఇప్పుడు ఏదో ఫుడ్ నాకు పడదండి అందుకే తిన్నానండి అంటే పడని ఫుడ్ ఎవడైనా తింటాడా? అది ఇంకా ఇబ్బంది ఇస్తుంది కదా. పడే ఫుడ్ తినాలి. అలాగే పడనటువంటి రత్నం ఎలా పెట్టుకుంటావు? ధరిస్తున్నావు, ధరిస్తున్నావు అంటే దానివల్ల దాని ఫలితం ఉంటుంది కదా, కాబట్టి ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి అవి ధరించకూడదు. ఈ గురు పౌర్ణమి నాడు ముఖ్యంగా పౌర్ణమి తిథి వచ్చింది కాబట్టి ఆ రోజు గనక ఎవరైతే ఈ గోశాలలకు వెళ్ళి అక్కడ కొంత వాటికి సేవ చేయాలి, ఉట్టి తినిపించడమే కాకుండా వాటికి ఏదైనా కడగడము, వాటికి సంబంధించింది ఏదైనా చేస్తే కూడా చాలా మటుకు గురుబలం పెరుగుతుందండి. ఎందుకంటే గురుబలం లేకపోతే సంతానహీనత వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రాలు. సంతానహీనత రావడము, పెద్దవాళ్ళ నుంచి వచ్చేటువంటి బ్లెస్సింగ్స్ రాకపోవడం, ఇవన్నీ కూడా గురువు యొక్క ఇది లేకపోవడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే రోజూ చేయడానికి గురు పౌర్ణమి నాడు చేయడానికి చాలా తేడా ఉంటుంది. అది ముఖ్యంగా దక్షిణామూర్తి పటం తెచ్చుకోవడం చాలా మంచిది. గోవు యొక్క బొమ్మను తెచ్చుకోవడం కూడా మంచిది. గంధము పసుపు లాంటివి. ఎందుకంటేనండి మనకి పూర్వము ఇంటికి బియ్యం బస్తా తెస్తే కూడా ఒక తిథి రోజు తెచ్చుకునేవారు. ఎలా అంటే మంచి చంద్రుడు బాగుండాలి, ఆ రోజు మంచి తిథి అయ్యి ఉండాలి. ఎందుకంటే మీరు సరైనటువంటి రోజు కనుక మీరు బియ్యం బస్తా తెచ్చుకుంటే నూకలు తినే ఇది ఉండదు వాళ్ళకి. అంటే ఆ వ్యక్తికి ఇంట్లో ఏదో ఇబ్బంది వస్తుంది. దానికి కొన్ని లెక్కలు ఉన్నాయి. మొక్కలు నాటడానికి, నాట్లు వేయడానికి పలానా తిథులు పలానా నక్షత్రాలని చెప్పబడింది.
గురుగారు, పర్టికులర్గా కొన్ని కొన్ని ఆహారపు అలవాట్లు కావచ్చు, లేదంటే కలర్ కావచ్చు, పర్టికులర్ డే ప్రిఫరెన్స్ చేసుకోవడం కావచ్చు, ఏమన్నా చేంజెస్ చేస్తే గురుబలం పెరుగుద్ది అంటారు ఏదన్నా?
అంటే ఒకటేనండి, ఆహారపు అలవాట్లు అంటే ఒకటండి. ఎప్పుడైనా సరే మీకు గురుబలం పెరగాలి. ఆహారం గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నా. నేతితో చేసినటువంటి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో చేసిన పదార్థాన్ని భగవంతుడికి సమర్పించి ప్రసాదంగా తీసుకోవడం ద్వారా గురుబలం పెరుగుతుంది ఒకటి. ఇక రంగులు అంటారా, మీకు బాగుంటే అంటే మీకు గురువు బాగుంటే ఎల్లో కలర్ వేసుకోవడం వల్ల మంచిది. కానీ గురువు బాగోకపోతే ఎల్లో కలర్ వేసుకుంటే ఇబ్బంది పడతారు ఇంకా. సో రంగుల జోలికి వెళ్ళకూడదు. కాకపోతే ఈ గంధంతో పూజించడము, గంధం దానంగా ఇవ్వడము, ఇటువంటివి చేయడం ద్వారా అయితే మీకు బాగుంటుంది చెప్పాలంటే.
గురు పౌర్ణమి గురించి ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.